హీరోయిన్గా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్ స్టేటస్ని అందుకుంది. వరుసపెట్టి సూపర్ హిట్ సినిమాలు చేసి యువతను ఉర్రూతలూగించింది. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు కెరీర్ పీక్లో ఉన్నప్పుడే డైరెక్టర్ని పెళ్లి చేసుకొని సినిమాలకు దూరమైపోయింది. ఇంతకీ ఎవరు ఆమె అనుకుంటున్నారా? ఆమె ఎవరో కాదు, సీనియర్ యాక్టర్ సీత. అసలు సీత సినిమాల్లోకి ఎలా వచ్చింది? తెలుగమ్మాయి అయినా తమిళ్లో మొదటి సినిమా ఎలా చేసింది? రెండుసార్లు పెళ్లి, రెండు విడాకులు ఎందుకు తీసుకుంది? సెట్లో సీతను కొట్టి ఘోరంగా అవమానించిన ఆ డైరెక్టర్ ఎవరు? Watch the story. టాలీవుడ్లో అమ్మ పాత్రలతో ఇండస్ట్రీలో తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది సీత. హీరోయిన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సీత కొన్నేళ్లపాటు దాదాపుగా అప్పటి స్టార్ హీరోలందరితో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆ తర్వాత హీరోయిన్గా అవకాశాలు తగ్గాక అమ్మ, వదిన, అక్క పాత్రలతో తెలుగు ప్రేక్షకుల్లో చెదిరిపోని ముద్ర వేసుకున్న సీతది అసలు ఊరు విజయనగరం జిల్లా బొబ్బిలి. తండ్రి మోహన్ బాబు. సీత చిన్నప్పుడే ఆమె తండ్రి మోహన్ బాబు మెడికల్ రిప్రజెంటేటివ్గా చెన్నైలో స్థిరపడ్డాడు. మోహన్ బాబుకి సినిమాలంటే విపరీతమైన ఇష్టం. ఆ ఇష్టంతోనే ఓ పక్క ఉద్యోగం చేస్తూనే మరోపక్క సినిమాల్లో చిన్న చితక పాత్రలు పోషించేవారు. ఈ టైంలోనే అంటే జూలై 13, 1964న సీత చెన్నైలో పుట్టింది. సీతకు పాండు, దుష్యంత్ అనే ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలన్న లక్ష్యంతో కష్టపడి చదివేది సీత. అందుకు తగ్గట్టే మంచి మార్కులు తెచ్చుకునేది. ఇదిలా ఉండగా ఓసారి తండ్రితో కలిసి ఓ సినిమా యాక్టర్ పెళ్లి కోసం వెళ్లిన సీతను చూసిన డైరెక్టర్ పాండ్యరాజన్ సీత అందానికి ముగ్ధుడై తాను తీయబోయే సినిమాలో సెకండ్ హీరోయిన్ ఛాన్స్ ఆఫరిస్తూ సీత తండ్రిని పర్మిషన్ అడిగాడు. సినిమాలలో హీరోయిన్గా ఛాన్స్ రావటం ఎంత కష్టమో మోహన్ బాబుకు తెలుసు కాబట్టి సీత అభిప్రాయం తెలుసుకోకుండానే పాండ్యరాజన్కు మాటిచ్చేశారు సీత తండ్రి మోహన్ బాబు. ఇక ఫంక్షన్ నుంచి డైరెక్టుగా ఇంటికి వెళ్లిన మోహన్ బాబు ఫంక్షన్లో జరిగిన విషయం చెప్పి కూతురుకు వచ్చిన సినిమా ఆఫర్ గురించి చెప్పాడు. అదృష్టం తలుపు తట్టుకొని వచ్చినప్పుడు రమ్మనాలే కాని పొమ్మనకూడదని, ఇలాంటి మంచి అవకాశం మళ్లీ రాదని సీత తల్లిదండ్రులు యాక్టింగ్ చేసేందుకు సీతను ఒప్పించారు. అలా సీత మొదటిసారిగా అన్పాపన్ సినిమాలో సెకండ్ హీరోయిన్గా చేసింది. ఇదిలా ఉండగా ఫస్ట్ మూవీ, అందులోనా అంతమందిలో యాక్ట్ చేయటం మొదటిసారి కావటంతో సీత చాలా ఇబ్బంది పడింది. షూటింగ్లో భాగంగా నీళ్ల బిందెను ఎత్తుకునే సీన్ ఉంటుంది. దానికోసం దాదాపు 10 టేకులు తీసుకున్నా టేక్ సరిగ్గా రాకపోయేసరికి డైరెక్టర్ కమ్ హీరో అయిన పాండ్యరాజన్ కోప్పడిపోయారు. అక్కడితో ఆగకుండా అందరి ముందే కొట్టి నీళ్ల బిందెను కూడా ఎత్తుకోవటం రాదా అని బిందెను ఎత్తేసి సీతను ఘోరంగా అవమానించారు.
దీంతో సీత ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన సీత ఇక సినిమాలు వద్దు, షూటింగులు వద్దు, నేను బుద్ధిగా డాక్టర్ చదువుకుంటా అని తెగేసి చెప్పేసింది. కానీ తల్లిదండ్రులు మాత్రం ఒప్పించి సినిమా పూర్తి చేయించారు. ఇక సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. హీరోయిన్ కంటే సెకండ్ హీరోయిన్ అయిన సీత లుక్స్కి, సీత అందానికి తమిళ్ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. దీంతో ఒక్కసారిగా సీత రేంజ్ మారిపోయింది. సీత ఇంటి ముందు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు లైను కట్టారు. అప్పటి వరకు సాధారణ జీవితం అంతంత మాత్రమే ఉన్న ఆర్థిక స్థితి కాస్త మెరుగుపడింది. కూతురు పుణ్యమా అని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కారు సీత తల్లిదండ్రులు. అప్పట్లో సీత క్రేజ్ ఎలా ఉండేదంటే ఒక్కరోజులో 2 సినిమా షూటింగ్స్కు వెళ్లేంత బిజీ అయిపోయింది. ఇక తమిళ్ సినిమాలో సీతను చూసిన తెలుగు డైరెక్టర్, టాలీవుడ్ సోగ్గాడు శోభన్బాబు విజృంభణ సినిమాలో అవకాశం ఇచ్చారు. అలా శోభన్బాబు సరసన హీరోయిన్గా చేసిన సీత తెలుగు తెరకు పరిచయమైంది. సీత తనకు పేరు తెచ్చిపెట్టిన తమిళ్ సినిమాల కంటే తెలుగు సినిమాలు చేయటానికి ఇష్టపడేది. ఎందుకంటే తెలుగు సినిమా షూటింగ్ టైంలో తాను అడిగే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఎక్కువగా తెచ్చిపెట్టారు. సీత సినిమాల్లోకి వచ్చే టైంకి చాలా చిన్న ఏజ్ కావటంతో ఆ చిలిపితనం ఎక్కువగా ఉండేది. ఇక 1986లో వచ్చిన విజృంభణ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది సీత. ఈ సినిమా పెద్దగా హిట్ కాలేదు. దాంతో సీత లైమ్లోకి రాలేదు. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన డబ్బెవరికి చేదు సినిమా మాత్రం సీతకు మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత మళ్లీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. బజారు రౌడీ, ఆర్తనాదం, విజృంభణ, నాయకురాలు, మహాయజ్ఞం, చెవిలో పువ్వు వంటి సినిమాల్లో హీరోయిన్గా చేస్తూనే బాలకృష్ణ సినిమా ముద్దుల మామయ్యలో చెల్లెలుగానూ యాక్ట్ చేసింది. ఇండస్ట్రీతో సంబంధం లేకుండా అప్పటి స్టార్ హీరోస్ అయిన కమల్ హాసన్, రజనీకాంత్, అర్జున్ సరసన హీరోయిన్గా చేసింది సీత. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన 4 ఏళ్లలోనే 64 సినిమాలలో యాక్ట్ చేసిందంటే అర్థం చేసుకోవచ్చు సీత షెడ్యూల్ ఎంత బిజీగా ఉండేదో. ఇదిలా ఉండగా డైరెక్టర్ పార్థిబన్ తన మొదట సినిమాలో హీరోయిన్ కోసం వెతుకుతుండగా సీత యాక్ట్ చేసిన ఓ సినిమా చూసి తన సినిమాలోని హీరోయిన్ క్యారెక్టర్కు సీత కరెక్ట్ అని ఆమె డేట్స్ అడగటానికి వెళ్లారు. కానీ పార్థిబన్ లుక్స్ చూసి సీత ఆయనను రిజెక్ట్ చేసింది. కనీసం కథ వినటానికి కూడా ఇష్టపడలేదు. కానీ సీత తండ్రిని ఒప్పించి ఎక్స్ట్రా రెమ్యూనరేషన్ ఇస్తానని చెప్పటంతో సీతకు ఇష్టం లేకపోయినా పార్థిబన్ సినిమాకు ఒప్పించారు. అలా సీత పుదియా పాడే సినిమాలో హీరోయిన్గా చేసింది. ఆ సినిమా తమిళ్ ఇండస్ట్రీలో పెద్ద హిట్ అయింది. ఇక సినిమా షూటింగ్ టైంలో పార్థిబన్ వర్క్, కమిట్మెంటు, సినిమాపై పేషన్ చూసి ఇంత మంచి వ్యక్తినా నేను అసహించుకుంది అని పశ్చాత్తాపడింది. అంతేకాకుండా పార్థిబన్ మంచి మనసుకు ఆయనతో ప్రేమలో పడిపోయింది.
పార్థిబన్ విషయానికి వస్తే తమిళనాడులోనే పేదింట్లో పుట్టాడు. చిన్నప్పటి నుంచి సినిమాలపై ఇంట్రెస్ట్తో యాక్టింగ్ వైపు వచ్చాడు. వచ్చిన చిన్న చిన్న అవకాశాలతో యాక్టర్గా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ఆరంభించిన దాదాపు 16 సినిమాలకు దర్శకుడిగా, దాదాపు 14 సినిమాలకు నిర్మాతగా పనిచేశాడు. 100కు పైగా సినిమాల్లో యాక్టర్గా పనిచేశాడు. రచయితగా, సింగర్గాను తన టాలెంట్ చాటుకున్నాడు. పార్థిబన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా తెలుగు రాష్ట్రానికి చెందినవారే. కానీ ఉద్యోగ నిమిత్తం చెన్నైకి వచ్చి సెటిల్ అయిపోయారు. అలా పార్థిబన్ ఇంటి పక్కన ఉండే మలయాళ అమ్మాయి పద్మావతితో ప్రేమలో పడి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వీరి ప్రేమకు గుర్తుగా ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. భాగ్యరాజ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ మొదలుపెట్టిన పార్థిబన్ జూనియర్ ఆర్టిస్టుగాను యాక్ట్ చేయటం మొదలుపెట్టారు. ఇక సొంతంగా డైరెక్షన్ చేస్తూ హీరోగా తీసిన మొదటి cinema Puthiya Paadai super duper hit అవ్వడమే కాకుండా బెస్ట్ డైరెక్టర్, బెస్ట్ స్టోరీగా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసిన సీతతో ప్రేమాయణం అటు సీత ఇంట్లోనూ ఇటు పార్థిబన్ ఇంట్లోనూ తెలిసిపోయింది. దీంతో సీతకు రెస్ట్రిక్షన్స్ పెరిగిపోయాయి. దీంతో సీత తనను తీసుకొని వెళ్లిపోమ్మని పార్థిబన్కు లేఖ రాసింది. లేఖ అందుకున్న వెంటనే పార్థిబన్ సీతను తీసుకొని వెళ్లిపోయాడు. అలా 1990లో ఓ గుడిలో పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లైన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన సీత తన తల్లిదండ్రులు మొదట బాగానే ఉన్నా తర్వాత తర్వాత డబ్బు పిచ్చి పట్టి తనను వేధించటం మొదలుపెట్టారని సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. ఒక్కరోజులో 4-5 సినిమాలలో నటిస్తున్నానని, ఆ టార్చర్ భరించలేకే వారి నుంచి వచ్చేసి పార్థిబన్ను పెళ్లి చేసుకున్నా అని చెప్పింది. ఇక పెళ్లి తర్వాత సీత పూర్తిగా సినిమాలకు దూరమైపోయి పూర్తిగా ఫ్యామిలీ ఉమెన్గా మారిపోయింది. ఇక వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా కీర్తన, అభినయ అనే ఇద్దరు కుమార్తెలు పుట్టారు. ఆ తర్వాత ఓ అబ్బాయిని కూడా దత్తత తీసుకొని సొంత బిడ్డలాగే పెంచటం మొదలుపెట్టారు. కీర్తన మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన అమృత అనే సినిమాలో నటించింది. ఈ సినిమాలో కీర్తన నటనకు గాను ఉత్తమ బాలనటిగా జాతీయ పురస్కారం వచ్చింది. ఇదిలా ఉండగా పార్థిబన్కు చెడు అలవాటు పెరగటంతో పాటుగా హీరోయిన్ సంగీతతో రిలేషన్షిప్లో ఉన్నారన్న వార్తలు గట్టిగా వినిపించటంతో సీత బాగా హర్ట్ అయ్యారు. దీంతో ఇద్దరి మధ్య నిత్యం గొడవలు వచ్చి 2001లో విడాకులు తీసేసుకున్నారు. రీసెంట్గా తన విడాకులపై స్పందించారు పార్థిబన్. డైరెక్టర్గా నా మొదటి సినిమా పుదియా పాడేలో సీత నటించడం వల్లే సినిమా హిట్ అయింది. తర్వాత సీతనే పెళ్లి చేసుకున్నాను. పెళ్ళయ్యాక కొంతకాలం పాటు ఆమె సినిమాలు చేయలేదు. సినిమాల్లో నటించమని ఒత్తిడి చేయొద్దన్నారు. సరేనని ఊరుకున్నాను. తర్వాత కొంతకాలానికి తనకే ఆసక్తి వచ్చి మళ్లీ యాక్టింగ్ మొదలుపెట్టింది. అయితే కొన్ని కారణాల వల్ల పరస్పర అంగీకారంతో విడిపోయాం. అప్పుడు మేము కలుసున్న ఇంటిని అమ్మేశాం. ఇంతవరకు మళ్లీ ఇల్లు కొనలేకపోయాను. అద్దె ఇంట్లోనే ఉంటున్నాను. అయితే ఇప్పటికీ సీతను గౌరవిస్తాను, ప్రేమిస్తాను. అందుకే 24 ఏళ్లైనా మళ్లీ పెళ్లి చేసుకోలేదు. నా భార్యగా సీతకు స్థానం ఇచ్చాను. దాన్ని మరొకరికి ఇవ్వలేను. ఇద్దరమ్మాయిలకు పెళ్ళైంది. నా కొడుకు నేను మాత్రం ఇంకా సింగిల్గానే ఉంటున్నాం. సీతతో నేను టచ్లో లేను. ఆమె తల్లి చనిపోయినప్పుడు మాత్రం వెళ్ళి దగ్గరుండి అంత్యక్రియలు జరిపించాను అని చెప్పుకొచ్చాడు.
ఇక పార్థిబన్తో విడాకుల తర్వాత సీత సతీష్ అనే సీరియల్ యాక్టర్ని పెళ్లి చేసేసుకున్నారు. అయితే సతీష్కు అప్పటికే పెళ్ళయి పిల్లలున్నారు. కానీ భార్యతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉండేవాడు. అప్పుడే సీతతో పరిచయం. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటంతో 2 ఏళ్లు సహజీవనం చేసి మరీ ప్రేమించి పెళ్లి చేసేసుకున్నారు. కానీ వీరి పెళ్లి బంధం కూడా ఎన్నో రోజులు నిలబడలేదు. సీత బిజీ యాక్టర్ అవటం, ఇద్దరి మధ్య ఆర్థిక విషయాలలో గొడవలు రావటంతో ఇద్దరూ విడాకులు తీసుకొని విడిపోయారు. ప్రస్తుతం సీత ఒంటరిగానే ఉంటోంది. అయితే అటు పార్థిబన్ ఇటు సీత కూడా ఒంటరిగానే ఉండటంతో పెద్దలందరూ కలిసి ఇద్దరినీ కలిపేందుకు చాలా ట్రై చేస్తున్నారు. కానీ వీరు మళ్లీ కలిసి జీవించటానికి ససేమిరా ఒప్పుకోవటం లేదు. ఇది అలనాటి star heroine Seetha life story.